మరో పది రోజుల్లో భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య రెండు మ్యాచ్ల టెస్ట్ series ఆరంభానికి ముందు టీమిండియాకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవలే ముగిసిన one day World Cup twenty twenty త్రీలో అదరగొట్టిన star pacer Mohammed Shami test series కు దూరమయ్యాడు. షమి ఫిట్నెస్ పై బీసీసీఐ మెడికల్ టీం క్లియరెన్స్ ఇవ్వకపోవడంతో అతడు టెస్ట్ series కి దూరమవనున్నాడని బీసీసీఐ హనరరీ సెక్రటరీ జైషా ఎక్స్ వేదికగా ప్రకటించారు. మరోవైపు ఫ్యామిలీ మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా మూడు మ్యాచ్ల వన్డే series కు అందుబాటులో ఉండలేనని దీపక్ చాహర్ తెలియజేశాడని వెల్లడించారు. అతడి స్థానంలో ఆకాష్ దీప్ను సెలక్షన్ కమిటీ ఎంపిక చేసిందని కూడా వివరించారు. కాగా డిసెంబర్ ఇరవై ఆరు నుంచి టెస్ట్ series కు షురూ కానుంది. దక్షిణాఫ్రికాలో భారత పర్యటనకు సంబంధించిన అప్డేట్లను బీసీసీఐ వెల్లడించింది. భారత ఏ జట్టు కోచింగ్ స్టాఫ్ వన్డే జట్టుకు సహాయం అందిస్తారని, batting coach Sitanshu Kotak, bowling coach Rajiv Datta, fielding coach Ajay జట్టుతో ఉంటారని వివరించింది. ఇక టీమిండియా ప్రధాన coach Rahul Dravid, batting coach Vikram Rathour, bowling coach Paras Mhambrey, fielding coach Dilip test జట్టుతో కలుస్తారని బీసీసీఐ ప్రకటించింది. టెస్ట్ series జట్టు సన్నాహాలను వీరు పర్యవేక్షించనున్నారని వెల్లడించింది. మరోవైపు డిసెంబర్ పదిహేడున జోహాన్నెస్బర్గ్లో తొలి వన్డే ముగిసిన తరువాత శ్రేయాస్ అయ్యర్ టెస్ట్ సిరీస్కు సిద్ధమయ్యేందుకు టెస్ట్ జట్టుతో కలవనున్నాడని ప్రకటనలో పేర్కొంది. రెండవ, మూడవ వన్డేలో అందుబాటులో ఉండడని బీసీసీఐ తెలిపింది.